నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 274 రూపాయల 12 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 648 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 480 ఫిల్స్, 20,000 రూపాయలకు 72 దినార్ల 960 ఫిల్స్, 30,000 రూపాయలకు 109 దినార్ల 440 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 145 దినార్ల 920 ఫిల్స్, 50,000 రూపాయలకు 182 దినార్ల 400 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 364 దినార్ల 800 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 274 రూపాయలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 12 పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక dinar 274 రూపాయల 12 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.